అగో నిన్న ఎట్లా నమస్కారం మిత్రులకు. ఫ్రెండ్స్, ఇది మన కొండగట్టు లడ్డు ప్రసాదము, లడ్డు పులిహోర. లడ్డు 25, సీర 20, పులిహోర 20. ఇక్కడ లైన్లో ఎంతసేపు నిలబడి నిలబడి టికెట్ తీసుకొని లడ్డు తీసుకొని, లడ్డు అయినా పులిహోర అయినా తీసుకొని బయటకు వెళ్ళాలి. ఇక్కడికి ఎంత క్రౌడ్ వచ్చినా కానీ ఇంత ఇది ఒకటే ఉన్నది చిన్నది ఇక్కడ లడ్డు ప్రసాదానికి. ఇక్కడ చిల్లర ఇత్తలేరు ఫ్రెండ్స్. రౌండ్ ఫిగర్ చేసి టికెట్లు ఇస్తారు కానీ చిల్లర ఇస్తలేరు ఇక్కడ. ఇది ఒక్కటి మంచిగా లేదు ఇక్కడ సిస్టమ్. చిల్లర ఇస్తే మనకు మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే మనం చిల్లర తీసుకోం కావచ్చు, తీసుకోక మళ్ళీ అటు ఇది ఇచ్చి లడ్డు తీసుకుంటాం కావచ్చు, కానీ చిల్లర ఖచ్చితంగా పెట్టాలి. ఇది ఒకటి ఇక్కడ మైనస్ పాయింట్ ఉంది. కొండగట్టు లడ్డూలు ఎవరికి ఎవరికి ఇష్టమో చెప్పండి. ఇది నా ముందు. నేను నాలుగు లడ్డూలు తీసుకున్నా. ముందు మా ఫ్రెండ్స్ కొన్ని తీసుకున్నారు. కానీ చాలా టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్ కొండగట్టు లడ్డూలు. తీసుకున్నాం, బయటకు వెళ్ళినాం, పోతున్నాం, గుట్ట దిగుతున్నాం. ఇక అది తినేది చేసేది అంత వీడియో తీయలేను ఫ్రెండ్స్, అందుకే ఇంట్లో పెట్టలేను. ఇది గుట్ట దిగేటప్పుడు. కొండగట్టు గుట్ట దిగేటప్పుడు ఇది ఘాట్ రోడ్డు. ఇక్కడ చాలా జాగ్రత్తగా బండి నడపాల, బండి అయినా కార్ అయినా ఏదైనా. ఎందుకంటే బ్రేక్ ఫెయిల్ అయింది అనుకో బండి కంట్రోల్ కాదు. అట్లా ఇక్కడ ఇదే ఘాట్ రోడ్ మీద ఆర్టీసీ బస్సు ఒకసారి, వ్యాన్ ఒకసారి ఎక్కువ అది అయిపోయినాయి. ఫస్ట్ మీకు మేము ఎందుకు వెళ్ళినా చెప్పలేం కదా. అక్కడికి హనుమాన్ మాల వేసుకోవడానికి వెళ్ళింటిమి, మా ఫ్రెండ్స్ వేసుకున్నారు, వాళ్ళతో నేను వెళ్ళిన. నేను అంతకుముందే నేను తీసుకున్నా.
అంతకుముందే తీసుకున్న దీక్ష. ఇక మా ఫ్రెండ్స్ తీసుకుంటుంటే నేను వెళ్ళింటి వాళ్ళతోటి, నాకు కూడా దర్శనం అవుతుందని. ఎందుకంటే దీక్ష విరమణ అప్పుడు మనకు చాలా ఎక్కువ మంది ఉంటారు కదా, ఇక అందుకే ముందే పోయి నేను దర్శనం చేసుకొని వచ్చిన. ఇది జగిత్యాల కరీంనగర్ రోడ్డు. ఇది చూడండి ఎంత రష్ ఉంటుందో, అన్నీ అంత చిన్నగా ఉంటుంది రోడ్డు ఇది. ఇది పేరుకే డబల్ రోడ్ అన్నట్టు, కానీ ఎక్కువ ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇది మేము లింగంపేట నుంచి, జగిత్యాల నుంచి ఇటు పోయేటప్పుడు రైల్వే ట్రాక్ వచ్చింది. రైల్వే ట్రాక్ దగ్గర మనకు రైల్వే గేట్లు వేసిర్రు, స్టాప్. రైలు వస్తుంది కావచ్చు, అందుకే స్టాప్ చేసి. వచ్చిందో పోయిందో మరి దిగి చూద్దాం. అన్ని గేట్లు వేసిర్రు, అటు ఇటు అందరు అయిపోయారు. వీళ్ళు మా ఫ్రెండ్స్. రైలు వస్తుంది ఫ్రెండ్స్. ఇదేంటి రైలు? ఇది గూడ్స్ ఉన్నది, గూడ్స్ రైలు. నేను ఎన్ని బోగీలు ఉన్నాయో కౌంట్ చేయలేను, మీరు కౌంట్ చేసి కామెంట్లో పెట్టారు, ఓకేనా? గూడ్స్. వీడియోలు నేను తీసుడు కొంచెం నాకు సెట్ అవుతలేదు ఫ్రెండ్స్. నాకు వీలైనప్పుడల్లా తీసుకుంటాను. ఈ ఛానల్లో నేను వీడియోలు పెడతా, ఓకే.